ఇప్పుడు మనం పోయి ప్రభుత్వాన్ని అడిగితే ఎట్లుంటుందంటే పులి దగ్గరికి పోయి శాకాహారి కమ్మన్నట్టుంటుంది. అంతకుముందు ఉన్నది టీఆర్ఎస్ గవర్నమెంట్ మాంసాహారి, ఇప్పుడు కాంగ్రెస్ కూడా మాంసాహారి. వాళ్ళిద్దరు ఒకటే, ఇద్దరు నరమాంస పక్షకులు, తేడా ఏం లేదు, బ్రాండ్ ఒకటే తేడా. పాత సీసా పాత సారా, లేబుల్ ఒకటే కొత్తది, అంతే, ఏం లేదు. లేబుల్ కొత్తది, వాళ్ళు కూర్చొని తాగే టేబుల్ కొత్తది, వాళ్ళిద్దరు కలిసే ఉన్నారు. మిత్రులారా, ఇప్పుడు టీఆర్ఎస్ వచ్చినాక ఏం జరిగిందో కాంగ్రెస్ వచ్చినాక అదే జరుగుతుంది. ఈయనైతే ఏకంగా చంద్రబాబు నాయుడు గొప్పోడని కూడా అంటున్నాడు. సోయిందా నీకు? కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది? ఎందుకు తెలంగాణ ఉద్యమం వచ్చింది? రెండో దశ, మలి దశ. చంద్రబాబు నాయుడు అనే ప్రపంచ బ్యాంకు పెద్ద జీతగాడు ప్రపంచ బ్యాంకు చెప్పినట్టు చేసిండు. తెలంగాణలో పరిశ్రమలన్నీ మూసేయాలి, అన్ని పరిశ్రమలు మూసేసిండు. Allwyn, IDL, IDPL, Praga Tools, Republic Forge, DBRML, Netha Spinel, Nizam Sugar, Sirpur, Ramagundam fertiliser అన్ని మూసేసిండు. అన్ని పారిశ్రామిక వాటికల్ని శ్మశాన వాటికలు చేసిండు. సనత్ నగర్ శ్మశాన వాటికైంది, సనత్ అంటే ఉర్దూల ఇండస్ట్రీ. కాడ్డాన్ ఒక శ్మశాన వాటికైంది, కొత్తూరు ఒక శ్మశాన వాటికైంది. ఉన్నాయి ఇండస్ట్రీస్ కొత్తూరులో? అంతకుముందు ఉండే కదా, చంద్రబాబు నాయుడు గారు నాశనం చేసింది. కాడ్డాన్ కూడా వాడే కదా, చెర్లపల్లి తన తీసేసింది కదా, పటాన్చెరు మొత్తం నాశనం చేసింది కదా. ఎక్కడున్నాయి పరిశ్రమలు అన్ని మూసేసింది. అప్పుడు కార్మికుల ఆహాకారాల నుంచి తెలంగాణ ఉద్యమం పుట్టింది. గద్దరు, బెల్లెల్తా, మారోజు వీరన్న ఆ కార్మికుల దగ్గర పోయింది. ఇట్లా మీరు పాడుతున్నట్టే పాటలు పాడిండ్రు, వాళ్ళ కష్టాల్లో భాగమైనరు, వాళ్ళ కన్నీటిలో భాగమైనరు. వాళ్ళు పాడుతుంటే ప్రభుత్వానికి వణుకు మొదలైంది. అందుకనే బెల్లెల్తా చెప్పారు. ఇక్కిరి సిద్ధులు ఒక్క భువనగిరిలో 18 మందిని, ఇక్కిరి సిద్ధులు, బెల్లెల్తా, ముక్కా కరుణాకరు, శ్రీరాములు యాదవ్ ఎంతమందిని చంపారు భువనగిరిలో. గద్దర్ మీద 6 తూటాలు, వీళ్ళ మీద కేసు ఉందా? కాల్చినోడు ఎవడో తెలుసా? అంటే పోలీసోడే. ఎఫ్ఐఆర్ లేదు, ఎంక్వైరీ లేదు, దర్యాప్తు లేదంటే పోలీసోడే కాల్చిండు అంటే చంద్రబాబు నాయుడు చెప్తేనే కాల్చిండు. అందుకనే ఉద్యమం ఉధృతమైంది. ఇది పరిశ్రమలకు సంబంధించి, పట్టణాలకు సంబంధించి. గ్రామాల్లో వ్యవసాయ ఉత్పత్తి అంతా నాశనం చేసిండు. ఎందుకంటే ప్రపంచ బ్యాంకు చెప్పింది వ్యవసాయ ఉత్పత్తి ఉండదు, పారిశ్రామిక ఉత్పత్తి ఉండదు, మొత్తం నాశనం చేసింది చంద్రబాబు. అప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఇప్పుడు ఈ వచ్చిన ముఖ్యమంత్రి ఏమన్నా సోయిందా? ఐటీకి ప్రతీక ఎవడు? బ్రాండ్ అంబాసిడర్ అంటే చంద్రబాబు అంట. బుద్ధి దానికి ఏమన్నా? వాడేవాడు చంద్రబాబు? ఒక బిల్డింగ్, ఒక జాగా ఇస్తే ఐలెంటోడు కట్టుకుంటూ బయట నుంచి వచ్చినాయి. మళ్ళీ బెంగళూరు సంగతి ఏంది? నీకంటే ఎక్కువనే కదా కంపెనీలాడ. వానికి ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, సంస్కారవంతమైన తెలుగు రాదు, ఉర్దూ అంతకంటే రాదు. మామని చెప్పులతో విసిరి కొట్టి చంపిండు. అటువంటి దొంగను పట్టుకొని నువ్వు మెచ్చుకుంటావా? బుద్ధుందా? మన ముఖ్యమంత్రి మెచ్చుకుంటుండు కదా. మరి ఏముంటుంది? చంద్రబాబు రాజ్యం ఉంటుంది. మొత్తం ఆంధ్రలో తీసుకొచ్చి పెట్టిండు. ఇప్పుడు మళ్ళీ అంతా ఆంధ్రలో వస్తుండు. ఆఫీసర్లంతా ఆంధ్రోలే, హ్యూమన్ రైట్స్ కమిషన్ ఆంధ్రోడే.
అన్నిటికీ ఇన్ఫర్మేషన్ కమిషన్ ఆంధ్రోలే, అంత చంద్రబాబు నాయుడు మనుషులు తీసుకొస్తున్నాడు. అందుకని మళ్ళీ నిజంగా ఉద్యమం రావాలి. ఒక చిన్న ఒక 2-3 చెప్తా మీకు సంఘటనలు. నిజాం పోయినాక, నిజాం పోయిండు, పోలీస్ యాక్షన్ అయింది. వాడు ఢిల్లీలో కూర్చున్నవాడు జోకర్ చెప్తున్నాడు, కాంగ్రెస్ జోకర్లో బీజేపీ జోకర్లు, ఇద్దరు జోకర్లే, ఇద్దరు బ్రోకర్లే. ఎవరు చేసిండు తెలంగాణలో? ఎంతమంది రక్తం బారింది. ఊరూరికి 10 స్తూపాలు ఉంటాయి కదా, ఊరూరికి పోరాటాలు జరిగినాయి కదా. నువ్వెవడి రా సర్దార్ పటేల్, దొంగ నువ్వు. వాడు ఏం చేసినా మీకు తెలవాలి. అమ్మా ఇటు వినండి, సర్దార్ పటేల్ తెలవాలి, తెలంగాణలో తెలుసుకోవాలి. రేపు మళ్ళీ సెప్టెంబర్ 17 నాడు మనము విద్రోహ దినమే చేయాలి. విద్రోహమే అది, విమోచన కాదు, విలీనం కాదు. ఎందుకంటే తెలుసుకోవాలి, కాంగ్రెస్ వాడిని బీజేపీని ఈ పగలకోకుండా చెప్తాం మనం, చూపిద్దాం ఏమైందో. నిజాంను మళ్ళా రాజ్భవన్లో పెట్టారు. 1950 26 జనవరి నాడు సర్దార్ పటేల్ లుచ్చాగాడు సంతకం పెట్టి నిజాంను రాజ్భవన్లో పెట్టారు. 1956 అక్టోబర్ 31 వరకు ఆ లుచ్చాగాడే గవర్నర్ ఉన్నాడు. ఎక్కడుండు? ఈ రాజ్భవన్ ఉన్నాడు. ఇప్పుడు రాజ్భవన్ పోటీ మనం చూద్దాం, పెద్ద బొమ్మ ఉంటుంది నిజాంది. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ రాజ్ ప్రముఖ్, మొట్టమొదటి గవర్నర్ ఎవడు మనకు? వీడే. 1956 దాకా ఒక్క రజాకారికి శిక్షలు వేసిండ్రా? ఒక్కరికి కాశీం రాజుకి వేసిండ్రా? లాయక్ అలీకి వేసిండ్రా? ఒక్కరు చూపించండి. బైరాన్పల్లి కూటికల్లు కలిసి 120 మంది చంపారు కదా, ఒక్కరి రజాకారిని పట్టుకున్నారా? ఒక్కరిని విష్ణు రామచంద్ర పట్టుకున్నారా? చేయలేదు కదా. వాడు రజాకార్ పార్టీ జనరల్ సెక్రటరీ కదా వాడు. ఎవరికి శిక్షలు వేసిండ్రు? దొంగలకు ఒక్కరికి శిక్షలు వేయలేదు. నిజాం మీద పోరాటం చేసినందుకు జైల్లో పెట్టారు. నల్లా నరసింహులు కడివెండి దొడ్డికొమరయ్య గురువు ఆయనను ఉరిదీయాలని అట్లా 14 మందిని ఆయన శ్రీనివాసరెడ్డి, నంద్యాల శ్రీనివాసరెడ్డి. నంద్యాల శ్రీనివాసరెడ్డి అంటే ఈటెల రాజేందర్ భార్య జమున ఉంది కదా, జమున పెద్ద ఆయన, కేతపల్లి పల్వేల దగ్గర. వాళ్ళందరికీ ఉరి శిక్షలు వేస్తే ప్రాగ్లో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ చెకోస్లోవేకియాలో పెద్ద ర్యాలీ తీసారు, వాళ్ళ ఉరి శిక్ష రద్దు చేయాలి. చేస్తే వాళ్ళను జావజ్జీవ కారాశిక్ష మారిస్తే 1959 దాకా వాళ్ళు జైలు ఉన్నారు. నల్లా నరసింహులు, నంద్యాల శ్రీనివాసరెడ్డి, రఘురామరెడ్డి, గుర్రం మధుసూదన్ రెడ్డి, అట్లా 18 మందికి 1950 ఒక్కరిని చంపిన వాళ్ళు. జైలు ఉండాల్సిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, జైలు ఉండాల్సిన వాళ్ళు రాజ్భవన్లో పెట్టిండ్రు, రాజ్భవన్లో ఉండాల్సిన వాళ్ళు జైల్లో పెట్టిండ్రు. ఏముంది ఇప్పుడు అదే జరుగుతున్నది, ఏం తేడా లేదు.
ఒకటి ఇంకోటి ఇక్కడ సంగతి, ఆంధ్ర సంగతి చెప్తా. వాడు డప్పు సుబ్బారావు అని ఉండే, వాడి పేరు ఏందో కానీ వాడు డిఎస్పి, ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ పొట్టు పొట్టు కొట్టిండు. అరే నీ ఇప్పుడు డప్పులు మోగినట్టు మోగుతారా అని కొడుతుండే, అందుకని డప్పుల సుబ్బారావు. ప్రకాశం పంతులు కూడా కొట్టిండు. ప్రకాశం ఫ్రీడమ్ వచ్చింది, ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. వీడు భయపడ్డాడు, భయపడిపోయి రాజీనామా లెక్క ఇచ్చిండు. ఎందుకంటే నిన్ను కొట్టిన సార్, ఎందుకు కొట్టినావు? మా ఆఫీసర్లు చెప్తే కొట్టిన సార్. మరి ఇప్పుడు ఇదేంది, నేను రాజీనామా చేస్తున్నా సార్, పొరపాటు అయింది సార్. ఏయ్ బుద్ధి లేదు, పై ఆఫీసర్లు చెప్తే చేసినావు కదా, ఇప్పుడు నేను చెప్పింది చెయ్యి అని ఆ రాజీనామా లెక్క చెప్పేసి వారికి ప్రమోషన్ ఇచ్చిండు ఎస్పీ. ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళని కొట్టురా, కమ్యూనిస్ట్ వాళ్ళని కొట్టిండు. బులుసు సాంబమూర్తి అంటే ఆయన ఫ్రీడమ్ ఫైటరు, ఆయన చచ్చిపోయేటట్లయితే ఆయనకు పెన్షన్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఏం జరుగుతున్నదంటే, ఒక చిన్న జోక్ చెప్పి ఆపేస్తా. అప్పటికి ఇప్పటికి ఏం జరుగుతుందంటే, దొంగల రాజ్యం ఉంటుంది. మొత్తం అసెంబ్లీ మంచోడు ఉన్నాడా, బుద్ధిమంతుడు ఉండా ఎవడన్నా? ఆంధ్ర కానీ తెలంగాణ కానీ అంత దొంగలే కదా. పార్లమెంట్లో మంచోడు ఉండా? దొంగలే కదా, అందరు దొంగలే. బాగా డబ్బులు పైన టికెట్లు అమ్ముకుంటారు, అన్ని పార్టీలు టికెట్లు అమ్ముతారు కదా. దొంగలు, లంగలు, లఫంగలు చూసి sand mafia, land mafia, mine mafia, wine mafia వాళ్ళే కదా. మంచి వాళ్ళకి టికెట్లు ఇస్తారా? మేధావులకు ఇస్తారా? నిజాయితీ పరులకు ఇస్తారా? దొంగలకే ఇస్తారు. నువ్వు సార్ ఎంత పంచుతావు, పైసలు ఎంత పంచుతావు, ఎంతమందిని మోసం చేస్తావు, అదే కదా అర్హత. అందరి దగ్గర పైసలు తీసుకొని ఇస్తారు. వంద వంద కోట్లకు రాజ్యసభ టికెట్లు అమ్ముకుంటారు. అందరు పైసలు ఉన్న వాళ్ళు దొంగలే ఉంటారు, మంచోళ్ళు ఉండరు పార్లమెంట్లో. మంచోళ్ళు ఉండరు అనుకుంటే ఆడు బేకూఫ్ గాడు. ఆడ దేశంలో ప్రజాస్వామ్యం చెప్తే వాడు బద్మాష్ అన్న కావాలి, బేకూఫ్ అన్న కావాలి. లేదు, ఒక జోక్ చెప్పి ఆపేస్తాను నేను. రామరావణ యుద్ధం అందరూ తెలుసు కదా, చూసి విన్నారు కదా. రాముడు గెలిచిండు, గెలిచినాక పట్టాభిషేకం అయింది. హనుమంతుడు అన్నాడు, నాకేం పని అయోధ్యలో, నేను అడిగిపోతా, ఏం చేస్తావు? అడవిలో రామనామ జపం చేసుకుంటుంటా. పోయిండు. 5 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది, 20 ఏళ్ళు అయింది, 30 ఏళ్ళు అయింది, ముసలోడు అయిపోయిండు. చెట్టు ఎక్కలేకపోతుండు, పండు తెంపుకోలే, పండు తినాలి కదా కోతి, తెంపుకోలేకపోతుండు. అప్పుడు అన్నట్టు ఎవరు, అట్లా కాదయా, నువ్వు ఇంత కష్టపడుతున్నావు, అయోధ్యకు పో, ఎందుకంటే రాముడు ఫ్రీడమ్ ఫైటర్స్ పెన్షన్ ఇస్తున్నాడు, పెన్షన్ తీసుకో, పైసలు వస్తే ఎవడైనా తెప్పిస్తాడు. మంచిగానే ఉంది. పోయిండట. అయోధ్యకు పోతే గేట్లు వేసిండు. గేట్ దగ్గర అడిగిండట వాచ్మెన్, బట్టలు ఉంటారు కదా, ఏముంది, ఎవరైనా నువ్వు? నేను హనుమంతుడిని. ఏ హనుమంతుడు అంటే ఎవరు? అయ్యో నేను సంజయ్ని పర్వతం లేపినా, యుద్ధాన్ని గెలిపించిన, నువ్వు ముసలోడి కోతివి, నువ్వు గెలిపించినావు కదా నువ్వు అన్నాడు. లేలే నిజంగానే గెలిపించిన. అట్లయితే మరి ఎందుకు పోతున్నావు లోపలికి అంటే పెన్షన్ కావాలి. పెన్షన్ కావాలన్నా లోపలికి పెన్షన్ అంటే పైసలు వస్తాయి, వస్తాయి. మరి మాకు లంచం ఏది? లంచం ఇస్తేనే లోపలికి పోతాం. హనుమంతుడు అనుకున్నాడు, ఇదేంత అన్యాయం ఇది, రామరాజ్యం అంటే లంచాలు ఉంటాయా, ఇదేం అన్యాయం అనుకొని ఇంత అన్యాయం అంటే, అవునయా మరి నువ్వు లోపలికి పోతున్నావు పెన్షన్ ఇవ్వాలి, నా దగ్గర ఏముందయా, బొచ్చు ఏం లేదంట. బొచ్చు ఉంది కరెక్టే. అరే ఇంత ఇంత బొచ్చు ఉంటుంది కదా, తెల్లగా ఉంటుంది కదా, దీనికి అమెరికాలో బాగా గిరాకీ ఉంది, విగ్గులు తయారు చేయొచ్చు.
అందుకని అరే పీకండి రా అన్నాడు. పీక్తా ఉన్నారు విగ్గులు, ఓ మొత్తుకుంటున్నాడు, అయినా పీకేసారు. రక్తం రక్తం అని పీకేసినాక గుట్ట బెరకపోయింది. ఇప్పుడు పో అన్నారట లోపలికి. రాముడు చూసిండట, ఇంత అన్యాయమా, నన్ను ఇట్లా చేస్తారా, ఇది రామరాజ్యమా, నేను లోపలికి పొమ్మన్నారు కదా, లోపల రాముడికి చెప్తాను సంగతి, మీ సంగతి రాముడికి చెప్తానట. అనగానే పట్టుకున్నాడట. పట్టుకొని జైలు వేసిండట. వీడెవడో కోతిగాడు వచ్చి హనుమంతుడని చెప్తున్నాడు, ఇంపర్సనేషన్ అంటారు, అంటే ఒకరి పేరు ఒకటి చెప్పుడు, ఎవడు దొంగ పేరు చెప్తున్నాడు అని చెప్పి జైలు వేసినట్టు. రాముడు జైలునే ఉన్నాడు. ఇప్పుడు మనం కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనమంటే మన గతి కూడా గదే అవుతుంది, ఏముండదు, అట్లనే ఉంది అప్పుడున్న పరిస్థితి ఇప్పుడు కూడా ఉన్నది. అందుకని మనం చూసినాం కదా, నిజాం ఎక్కడున్నాడు, నంద్యాల నరసింహారెడ్డి, నంద్యాల నరసింహులు ఎక్కడున్నాడు, నంద్యాల శ్రీనివాసరెడ్డి ఎక్కడున్నాడు, ఎక్కడ పోయిన వాళ్ళంతా? అది రాజేందర్కి చెప్పాలి, ఈటల రాజేందర్కు. నువ్వు పెద్ద గొప్పోడని చెప్తున్నావు కదా, నువ్వు వచ్చి చెప్పు, మీ నాయన, నీ భార్య పెద్ద ఆయనను జైల్లో పెట్టినరా లేదా, నిజాం రాజ్భవన్లో పెట్టినరా లేదా చెప్పు, నువ్వు చెప్పమనాలి. పై ఢిల్లీ వాళ్ళు చెప్పమనాలి. అంటే ఢిల్లీ వాళ్ళు కాంగ్రెస్ కావచ్చు, వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఏం తెలియదు. యమున అవతల ఏముంటుందో కూడా తెలియదు, యమున లోపల తెలుసు, వాళ్ళకి తెలియదు, మనం చెప్తే వినరు కూడా. అందుకని మనం గట్టిగా చేయాలి. ఈసారి మనం పక్కా సెప్టెంబర్ 17 విద్రోహ దినమే చేయాలి. విమోచన కాదు, విలీనం కాదు. వాళ్ళకంటే చరిత్ర ఇండ్లు కేసీఆర్కి తెలుసా, రేవంత్ రెడ్డికి తెలుసా, చదువుకున్నారా, విన్నరా? వాడికి చంద్రబాబుకి అసలు తెలుసా, వాడు ఇంకా దరిద్రుడు. అందుకని రాజకీయ నాయకులను గల్లా బట్టి చెప్పాలి, ఇది జరిగిందిరా అని చెప్పాలి. బీజీ కేస్కర్ కేసు వేసిండు, ఎన్ని దొంగ పనులు చేసిండు నిజాం. నేను టీవీలో కూడా చాలాసార్లు చెప్పిన, ఎన్ని మోసాలు చేసిండు వాడు నిజాం అని పెట్టి ఉండి మనం తీసుకొచ్చి పెట్టిన వాళ్ళు 1956 దాకా వాడే ఉన్నాడు. 1956 జనవరి 26 నాడు సంతకం పెట్టి సర్దార్ పటేల్ వాడిని పెట్టిండు. 1956 1950 డిసెంబర్ చచ్చిపోయిండు. చచ్చిపోవడానికి ఏడాది ముందు సర్దార్ పటేల్ పెట్టిండు. అంతకంటే ముందు నిజాం పేరుతోటే ఫర్మాన్ వచ్చింది. ఎందుకంటే అందరికీ లంచాలు ఇచ్చిండు. అందరికంటే సంపన్నుడుగా నిజాం జేఎన్ చౌదరితో సహా, సర్దార్ పటేల్తో సహా, నెహ్రూతో సహా అందరికీ ఒకనికి ఆర్లెట్ డైమండ్, ఒకటి పిట్స్ డైమండ్, ఒకటి జాకబ్ డైమండ్, కోట్ల కోట్ల రూపాయలు అన్ని దొంగ పనులు చేసింది నిజాం. అందరినీ కొన్నాడు. ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు, కొంటున్నారు. పైసల దగ్గర రాజ్యం. అందుకని తెలంగాణ వచ్చినంత మాత్రాన ఏం బాగుపడదు. భౌగోళిక తెలంగాణ వచ్చింది తప్ప ప్రజా తెలంగాణ రాలే. ప్రజా తెలంగాణ రావాలి. ఊరవతల మాదిగవాడు అవతల డక్కలాయన ప్రధానమంత్రి అయితే లేదా డక్కలైన ముఖ్యమంత్రి అయితే ప్రజాస్వామ్యం ఉన్నట్లు లెక్క. దొంగలైతే కాదు, శ్రమజీవి కావాలి. ఆ రోడ్లు ఉడిచే తల్లి ఏ కులమన కానీ ఆమె ముఖ్యమంత్రి అవుతుందా? అయితే ప్రజాస్వామ్యం ఉన్నట్టు. పరీక్ష ఒకటే, మా ఊరు డక్కలైన ముఖ్యమంత్రి అవుతాడా? మా ఊర్లో రోడ్లు ఉడిచే తల్లి ప్రధాన ముఖ్యమంత్రి అవుతుందా? అయితే ప్రజాస్వామ్యం ఉన్నట్టు. అంతే తప్ప పైసలున్నోళ్ళు దొంగలు లంగలు లఫంగలు అయితే అది హైదరాబాద్లో చెప్తారు, చోర్ బద్మాషోంకి బారాత్, దొంగలు దుర్మార్గుల ఊరేగింపది. నేను 20 మందిని చంపినాను, ఒకడు గుర్రం మీద తిరుగుతుంటే ఏ వీడు ఫాల్తుగాడు నేను 50 మందిని చంపినాను, ఇంకోడు ఒంటి మీద ఊరేగుతుంటాడు. వీళ్ళిద్దరు ఫాల్తుగాలు రా, నేను 100 మందిని చంపిన రాని వాడు ఏనుగు మీద ఊరేగుతాడు. ఆ 100 మందిని చంపిన టికెట్ ఇస్తేందుకు అన్ని పార్టీలు పోటీ పడతాయి. నా పార్టీ టికెట్ తీసుకో, నా పార్టీ టికెట్ తీసుకో. అదే కదా రాజ్యం, దొంగల ఊరేగింపు కదా, చోర్ బద్మాషుకి బారాత్ కదా. అందుకని ప్రజాస్వామ్యం తెచ్చుకోవాలి. ఉన్నది ఉన్నట్టు చెప్పాలి మనం. ఏదో ఒరిగిపోద్దని భ్రమలు ఉండొద్దు. మనము పులి శాకాహారిగా మారుతుంది తెలంగాణ వస్తే అటువంటి భ్రమల్లో ఉండొద్దు. చదువురాని వాడిని వాడు నమ్మడు, చదువుకునే నమ్ముతారు కావచ్చని. అందుకని మనం ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. వాడు మనల్ని ఏమన్నానని, ఏ అర్బన్ నక్సలైట్ అని, లీగల్ నక్సలైట్ అని మనం భయపడొద్దు, చెప్పుకుంటూ పోవాలి. ప్రజలందరి మధ్య సంఘీభావం సృష్టించాలి. ఎవరికన్నా కష్టం వస్తే, వారికి ఆపద వస్తే మనం పరిగెత్తాలి. సిటీలో ఎవడు పరిగెత్తాడు? సిటీలో అంతా పనికిరాని వాళ్ళు కదా. జీవితం అంతా ఏం ఎవడైనా చూడు, పోరలు చూడు, cell phone mirror, computer mirror, TV mirror, mirror తప్ప ఏమైనా తెలుసా వారికి? మిర్రర్లే కదా. దీనివల్ల కంటి గ్లాసులు కూడా వస్తాయి. ఈ గ్లాసుల నుంచి ఆ గ్లాసులు, అంతకంటే ఏం లేదు. అందుకని వాడు కాదు, ఆ సిటీలో యాక్సిడెంట్ అవుతుంది, పక్కన పక్కింటోడు యాక్సిడెంట్ ఎవడైనా పోతారా? ఎవడు పోడు. ఊర్లో యాక్సిడెంట్ అయితే ఎవడో బయట ఊరు వచ్చి పోతుంటాడు, 100 మంది ఉరుకుతారు వాని దగ్గరికి. చదువు రావడంలో న్యాయం ఉంటుంది, నియత ఉంటుంది, జ్ఞానం కూడా ఉంటుంది. చదువుకునే జ్ఞానం ఉండదు, నియత ఉండదు. అందుకని వాళ్ళు నమ్ముకోవద్దు. చదువు రావడం తయారు చేద్దాం, పేదోళ్ళని తయారు చేద్దాం, పేదోళ్ళ సైన్యం చేద్దాం. తద్వారా మనం ప్రజలందరి మధ్యన రాజకీయ చైతన్యం నిర్మించలే ఇప్పటిదాకా మనం రాజకీయ చైతన్యం, ఉమ్మడి రాజకీయ చైతన్యం నిర్మించి ప్రజలందరి మధ్య సంఘీభావం నిర్మించి మళ్ళీ ప్రజల తెలంగాణ తెచ్చుకుందాం. ఆంధ్ర కూడా అట్లనే ఉంది, ఆంధ్ర మంచిగా లేదు. ఆంధ్రలో దొంగల రాజ్యం ఉంది. ఒక దొంగ పోతే ఇంకో దొంగ, జగన్ దొంగ పోతే చంద్రబాబు దొంగ, ఇద్దరు దొంగలే కదా. ఇక్కడ ఎన్ని దొంగ పనులు చేసింది చంద్రబాబు? వాడు దొంగనే, వాడి అయ్య కూడా దొంగనే, జగన్ అయ్య కూడా, అందరు దొంగలే. మళ్ళీ ప్రజల రాజ్యం తెచ్చుకోవాలి. దానికోసం ప్రజల రాజ్యం కావాలంటే ఉన్నది ఉన్నట్టు చదువుకున్న వాళ్ళు చెప్పాలి, భ్రమలకు పెట్టొద్దు జనాన్ని. ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఎవడన్నా ఏమని అనుకొని కేసులు పెడితే కేసులు పెట్టినాయి, జైలు పెడితే జైలు పెట్టినాయి, అన్నిటి తయారీ చేయాలి. అటువంటి పని నేను చేసేందుకు సిద్ధంగా ఉన్నా. మీరు ఎవరైనా ఇటువంటి పోరాటాలు చేస్తే మీ వెంట ఉంటందుకు నేను మీ వెంట ఉంటానని చెప్పి మాటిస్తున్నాను. నమస్కారం.